పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక 11 డివిజన్లో కల్వరి సువార్త సంఘం చర్చి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్న MLA రాజ్ ఠాకూర్ వారి సతీమణి మనాలి ఠాకూర్. అందరూ బాగుండాలి అని, ప్రతి ఒక్కరికి మంచి జరగాలని క్రైస్తవ మత పెద్దలకు, సోదరులకు, సోదరీమణులకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అనంతరం కేక్ కట్ చేసి క్రైస్తవ సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మనాలి ఠాకూర్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో 11వ డివిజన్ కార్పొరేటర్ పెద్దల్లి తేజస్వి ప్రకాష్, మత పెద్దలు, క్రైస్తవ సోదరులు, సోదరీమణులు తదితరులు పాల్గొన్నారు.
Praise the Lord. God bless you all today on this auspicious event of Christmas. ఈరోజు మనందరికీ చాలా శుభదినము. మీ అందరూ ఆ దేవుడు ఆశీస్సులతోని ఎంతో భారీ మెజార్టీతోని మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని మీరు గెలిపించారు. దానికి మళ్ళొకసారి ఈ సన్నిధిలో మీ అందరికీ చేతులు జోడించి మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఎప్పటికీ ఎల్లప్పటికీ మీ అందరితోని మీ అన్న, ఈరోజు కూడా మీ అన్నకి ఇంకా ఇంకా దేవుడు ఆరోగ్యం, స్ట్రెంగ్త్, ఊరిని అభివృద్ధి చేసే ఒక మీ అందరి ఇంట్లలో సుఖ సంతోషాలతోని ప్రతి ఒక్క కుటుంబంలో కష్టం లేకుండా ఆ ప్రభు మనందరినీ సంతోషంగా సుఖంగా పెట్టాలని కోరుతూ, ఇక్కడ ఉన్న పాస్టర్లు, బ్రదర్స్, నా అక్క చెల్లెళ్ళు, మక్కాన్ సింగ్ కుటుంబం అందరికీ కూడా Merry Christmas and very happy New Year. Lord Jesus should enlighten the light in every house and మనం అందరం కూడా సంతోషంగా హ్యాపీగా ఉండాలి. ప్రతి ఒక్కరు కుటుంబంలో ఏ కష్టం రానియద్దు ఆ ప్రభు నేను కోరుతూ ధన్యవాదాలు. Thank you.